వ్యభిచారం చేస్తూ అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ దయచేసి పాటలు పాడొద్దు వాయిద్యాలు వాయించొద్దు సంఘ పెద్దలుగా ఉండొద్దు కనీసం మీరు హెచ్చరికలు చేయడానికి కూడా అర్హత మీకు లేదు మీ పాపాన్ని మీరు విడిచిపెట్టి వచ్చి మీరు ఇక్కడ ప్రసంగం చేయండి నాకేం అభ్యంతరం లేదు ఏమి విడిచిపెట్టి మీ తప్పిదాలను ఒప్పుకొని వాటిని విడిచిపెట్టొచ్చు ఇక్కడ పాటలే పాడతారు ప్రసంగాలు చేస్తారు పెద్దరికాయలు చేస్తారు హెచ్చరికలు చేస్తారు వాయిద్యాలు వాయిస్తారు ఏదైనా చేయండి ఫాస్టర్కి మీకు ఏమీ తేడా లేదండి ఎందుకనంటే ఫాస్టర్ గారు ఎంత పరిశుద్ధుడు మీరు అంతే పరిశుద్ధులు ఫాస్టర్ గారికి ఎంత అధికారం ఉందో మీకు కూడా అంతే అధికారం ఉంది ఎప్పుడు మన వాక్యానుసారంగా ఉన్నప్పుడు హలో లూయ కాబట్టి నేను ప్రేమతో చెప్తున్నాను మీరు సిగరెట్లు కాలుస్తూ త్రాగుడు తాగుతూ వ్యభిచారం చేస్తూ అక్రమ సంబంధాలు పెట్టుకుని అక్రమ జీవితాలు జీవిస్తూ మీరు దేవుని మందిరంలో ప్రార్థన కూడా పులిపిడి దగ్గరికి వచ్చేయొద్దు అందరికి అర్థమైందనుకుంటా ఆమె ఏం చెప్పండి ఇష్టానుష్ఠంగా బ్రతుకుతూ విచ్చలవిడిగా బ్రతుకుతూ దైవ భయము లేకపోకుండా మీరెంతో మాత్రం ఇక్కడికి వచ్చి పాటలు పాడొద్దండి వాయిద్యాలు వాయించొద్దండి ప్రార్థనలు ఇక్కడికి వచ్చి చేయొద్దండి అదేంటండి పాపులు చోటు లేదండి ఉంది పాపులు చోటు కానీ పాపాన్ని విడిచిపెట్టుకోవడానికే మనం ఇక్కడికి వస్తున్నాం పాపాలు ఒప్పుకోవడానికి మనం ఇక్కడికి వస్తున్నాం